హాయ్ అండి, Nivanya kitchenకి స్వాగతం. ఈరోజు రెసిపీ రవ్వ బూరెలు అండి. ఇక్కడ రవ్వ బూరెలు క్రిప్సీగా రావాలంటే ఎలా చేయాలి, ఇవి 4-5 రోజుల వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. పిల్లలకి స్నాక్స్గా కానీ లేదా లంచ్ బాక్స్లో స్నాక్స్గా కానీ పెట్టచ్చండి. అందుకోసం నేను ఒక కప్పు బెల్లం తీసుకుంటే ఇదే కప్పుతోని కప్పున్నర వరకు రవ్వ తీసుకున్నాను. పావు కప్పు మైదా తీసుకున్నానండి. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని మనం తీసుకున్న బెల్లం వేసుకొని ఒక కప్పుకు 2 కప్పుల వాటర్ వేసుకోవాలి. 2 కప్పుల వాటర్ వేసుకొని బెల్లాన్ని కరిగేంత వరకు మరిగించాలి. బెల్లం అంతా కరిగిన తర్వాత చూడండి, రవ్వను కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ఇలా చూపిస్తున్నట్టుగా రవ్వను కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. ఇందులోనే ఒక పావు కప్పు వరకు మనం మైదా తీసుకున్నాం కదా, ఇది కూడా వేసుకోవాలి. జస్ట్ ఇది బైండింగ్ కోసమే అండి. మొత్తం రవ్వతోనే చేసుకోవచ్చు, చాలా క్రిప్సీగా వస్తాయి. కానీ కొంచెం అంటే ఆయిల్లో వేసినప్పుడు విడిపోకుండా ఉండాలంటే ఇలా బైండింగ్ కోసం మైదా వేసుకోవాలండి. తర్వాత ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ లేదా మీకు నచ్చిన ఒక టేబుల్ స్పూన్ వరకు మీరు ఇలాచి పౌడర్ వేసుకోండి. తర్వాత దాన్ని కాస్త చల్లారనివ్వాలండి. ఎక్కువ వేడిగా ఉన్నప్పుడు మనం ఒత్తుకోలేం కదా. కాస్త చల్లారిన తర్వాత చూడండి, చూపిస్తున్నట్టుగా కొద్ది కొద్దిగా ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. మొత్తం ఒకేసారి చేసుకోకుండా ఇలా కొంచెం కొంచెం తీసుకొని దాన్ని బాగా ఒక 2 నిమిషాల పాటు ఒత్తుకోవాలండి. అంటే పిండిని బాగా మెత్తగా సాఫ్ట్గా వచ్చేంత వరకు కలుపుకోవాలి. చేతికి అంటుకుంటుంది అనుకున్నప్పుడు కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ పెట్టుకొని ఇలా మంచిగా ప్రెస్ చేసుకుంటూ అంటే బాగా ఒత్తుకోవాలండి. ఎందుకంటే మనం దీన్ని చపాతీ కర్రతోని లాటి అంటే తాలుస్తాము, అప్పుడు విరిగిపోకుండా ఉండాలంటే మనం గట్టిగా మంచిగా ప్రెస్ చేసుకుంటూ సాఫ్ట్గా అయ్యేంత వరకు ఒత్తుకోవాలి. తర్వాత చూడండి, మీ దగ్గర పీట ఉంటే పీట కానీ ఇంకా లేదంటే ఇలాగ ప్లేట్ కానీ తీసుకొని దాన్ని కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని మనం చపాతీ కర్ర కూడా కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇలా తాల్చుకోవాలి. మనం చపాతీ ఎలా చేసుకుంటామో అలా చేసుకోవాలండి. తర్వాత ఇలా చేసుకున్న తర్వాత ఒక చిన్న క్యాప్తో కానీ ఇలా చిన్న నేను టిఫిన్ బాక్స్ ఉంటుంది కదా, దాంతో ఇలా కట్ చేసుకుంటున్నానండి. షేప్ అనేది సైజ్ అనేది మీ ఇష్టం అండి, మీకు ఎంత కావాలనుకుంటే ఆ సైజులో చేసుకోవచ్చు. నేనైతే కొంచెం మీడియం సైజు చేసుకుంటున్నానండి. చూడండి, ఈ సైజులో చేసుకున్నాను. ఇలా అన్నీ చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలండి. బాగా మందంగా ఉంటే ఏంటంటే లోపల రవ్వ సరిగా ఉడకదండి. కొంచెం నార్మల్గా ఇలా ఉంచుకోండి. ఇలా ఉంచుకోవడం వల్ల రవ్వ మంచిగా క్రిప్సీ క్రిప్సీగా వస్తుంది కాల్చుకున్న తర్వాత. తర్వాత డీప్ ఫ్రై కూడా ఎక్కువ ఆయిల్ పట్టదండి. కొంచెం ఆయిల్ పెట్టుకొని ఇలా ఒక్కొక్కటిగా వేసుకోండి, లేదా 1 2 ఒకటేసారి వేసుకొని ఇలా కాల్చుకోండి. చూడండి ఎలా పొంగుతూ వస్తాయో.
చాలా క్రిప్సీగా, లోపల సాఫ్ట్గా, తీయగా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇవి పిల్లలకి లంచ్తో పాటు రైస్ ఒక్కటే పెడితే తినరు కదా అండి, ఏదో ఒక ఫ్రూట్స్ లేదా ఇంకేదైనా పెడతాం కదా. ఇలా మీరు ఒకసారి ఇవి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి ట్రై చేయండి. అదేవిధంగా మిగతావి కూడా ఇలా కాల్చుకుందాము. మనం ఆయిల్లో వేయగానే ఎమ్మటే చూడండి బూరెలు ఎలా మంచిగా పొంగుతాయో. ఇలా పొంగాలంటే మీరు పిండిని కన్సిస్టెన్సీ మంచిగా కలుపుకోవాలండి. అదొక్కటే, పిండి ఎంత చక్కగా కలుపుకుంటే అంత బాగా పర్ఫెక్ట్గా పొంగుతూ వస్తాయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో ఇంకో కొంతమందికి రికమెండ్ అవుతుంది. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే like, share, subscribe. Nivanya kitchen friends.